రామచంద్రమూర్తి ఎలా ప్రవర్తించాడనే దాన్ని తర్వాత సర్గల్లో ఒక శ్లోకంలో చెప్తున్నాడు వాల్మీకి. అది రామచంద్రమూర్తి ప్రవర్తన మొత్తాన్ని చెప్తుంది. రామోపి సీతారహిత పరాత్మ విజ్ఞానదృక్ కేవల ఆదిదేవ సంత్యజ్య భోగాన్ అఖిలాన్ విరక్త మునివ్రతో భూన్ మునిసేవితాంఘ్రిహి. ఈ ఇది చాలా ముఖ్యమైనటువంటి మాట. రామచంద్రమూర్తి ఎలా రాజ్యపాలన చేశాడు? ఎందుకంటే సీతనే పరిత్యజించిన తర్వాత రాజ్య భోగముల యందు ఆయనకి దృష్టి లేదు. రాజ్యం అనేది పాలన, పాలించుతున్నందుకు భోగములు వస్తాయి, ధర్మబద్ధమైన భోగములు. ఇక్కడ పాలనా ధర్మాన్ని చేస్తున్నాడు కానీ రాజుగా లభించే భోగములు వేటిని ఆయన స్వీకరించలేదు. మరి ఎలా ఉన్నాడంటే విజ్ఞాన దృక్. విజ్ఞాన దృక్ అనేది ఇందాక మనం మునుపు చెప్పుకున్నాం. విజ్ఞానము, విజ్ఞానపు చూపు గలవాడు. విజ్ఞాన దృష్టి అనే మాటకి శాస్త్ర భాష్యం ఏమిటి అంటే ఆత్మదృష్టి అని అర్థం. ఇక్కడ స్వస్వరూప దృష్టి అనొచ్చు, స్వస్వరూప దృష్టి అనాలి, ఎందుకంటే ఆయన పరాత్మ కదా. అందుకే పరాత్మ అయిన ఆయన సీతారహిత పరాత్మ విజ్ఞాన దృక్ కేవల ఆదిదేవ, దేవతలకే ఆది అయినటువంటి భగవానుడైన కానీ విజ్ఞాన దృక్కుతో ఉంటూ సంత్యజ్య భోగాన్ అఖిలాన్ విరక్త, సమస్త భోగాలు పరిత్యజించి వైరాగ్యవంతుడై మునివ్రతమును అనుసరిస్తూ ఉన్నాడు. ఎవడు? మునిసేవితాంఘ్రిహి. గొప్ప మాట ఇక్కడ. మునులు చేత సేవించబడే పాదములు కలిగిన రామచంద్రమూర్తి మునివృత్తిని అవలంబించి విజ్ఞాన దృక్, విజ్ఞాన దృష్టితో ఆదిదేవుడైనటువంటి రాముడు సీతమ్మ లేనప్పటికీ కూడా వైరాగ్యంతో మునివ్రతంతో ఉన్నాడు. ఇది రామచంద్రమూర్తి యొక్క సంపూర్ణమైన స్వరూపాన్ని ఒక్క శ్లోకంలో వాల్మీకి మనకి అందించినటువంటి విషయం ఇక్కడ.